ఆంజనేయ స్వామి భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ జీవితంలో అద్భుత మార్పులు రావాలని కోరుకుంటున్నారా? అలాగే మీరు ఆశిస్తున్న విజయాలు, శాంతి, ఆరోగ్యం ఇవన్నీ మీకు లభించాలంటే హనుమాన్ చాలీసా నిత్యం ఉచ్చరించడం ఎంత శక్తివంతమో మీకు తెలుసా? అయితే ఈ పవిత్రమైన మంత్రం మీ జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు తెస్తుంది. మరియు హనుమాన్ చాలీసా కేవలం శ్లోకమే గాక ఇది మనకు ఆధ్యాత్మిక శక్తిని ఇంకా అపారమైన భక్తి శక్తిని ప్రసాదించే మహామంత్రం. అయితే హనుమంతుని మహిమ ఎంత గొప్పదో ఒక్కసారి ఆయన తత్వాన్ని తెలుసుకుంటేనే అర్థమవుతుంది. అలాగే ఆయన అనుగ్రహం పొందిన వారికి భయాలు దూరమై విజయ మార్గం సులభంగా సిద్ధిస్తుంది. ఇంకా హనుమాన్ చాలీసా ఉచ్చరించే ప్రతి పదం రామభక్త హనుమంతుడి ఆధ్యాత్మిక తేజస్సునైతే మన హృదయంలో నింపుతుంది. ఇంకా హనుమాన్ చాలీసా నిత్యం ఉచ్చరించడం వల్ల మన మనస్సుకు అపరిమిత భక్తి శక్తి లభిస్తుంది. అలాగే ఈ పవిత్ర మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో చదవడం వల్ల మన లోపల ఆత్మ అయితే బలపడుతుంది. ఇంకా హనుమంతుడి అనుగ్రహం పొందిన వారికి కష్టాలు తొలగిపోయి విజయ మార్గం సులభంగా ఏర్పడుతుంది. భూత పిశాచి నికట నహి ఆవై మహావీర జబు నాము సునావై. అయితే ఈ పదం ద్వారా హనుమంతుడు మనల్ని దుష్ట శక్తుల నుండి కాపాడుతారు. అలాగే హనుమాన్ చాలీసా నిత్యం పదకొండు సార్లు ఉచ్చరిస్తే మన కుటుంబ సమస్యలు మరియు ఆర్థిక ఇబ్బందులు అలాగే శత్రు భయాలు కూడా తొలగిపోతాయి. అయితే ప్రతి ఉదయం ఇంకా సాయంత్రం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మన మనస్సులో నెగిటివ్ ఎనర్జీ దూరమై ఇంకా పాజిటివ్ వైబ్రేషన్స్ అలుముకుంటాయి. అయితే ఇప్పుడు మీకోసం హనుమాన్ చాలీసాను మీకు గుర్తుండే విధంగా ఇంకా చిన్నదిగా సింపుల్ గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీసిత లోక హుజాగర్, రామదూత్ అతులిత బలుధామ, అంజని పుత్ర పవనసుతు నామ, మహావీర్ విక్రమ్ బజరంగి, కుమతి నివరు సుమతి కే సంగి, కాంచన వరన్ విరాజ్ శుభేశ, కానన కుండల కుంచిత కేశ, హాత్ వజ్రోర్ధ్వజ విరాజే, కాందే మూంజు జనేయు సాజే, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప్ మహాజగవందన, విద్యావాని గుని అతి చాతురు, రామ కాజ్ కరీబుక ఆతురు, ప్రభు చరిత్ర సునుబే కో రసియా, రామ లఖన సీతా మన బసియా. అయితే ఇప్పుడు హనుమాన్ చాలీసా వల్ల మీకు కలిగే ఐదు ముఖ్యమైన అద్భుత మార్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది భయాలు తొలగిపోవడం. హనుమాన్ చాలీసా నిత్యం ఉచ్చరించడం వల్ల భయాలు ఇంకా అనిశ్చితతలు అలాగే మనోభంగాలు తొలగిపోతాయి. అయితే హనుమంతుడి అనుగ్రహం వల్ల దుష్ట శక్తులు దగ్గరికి రాకుండా మనల్ని రక్షించగలరు. రెండవది శక్తి మరియు ధైర్యం. హనుమాన్ చాలీసా ఉచ్చరిస్తే మనలో అపరిమిత ధైర్యం ఇంకా ధీరత్వం కలుగుతుంది. సంకట మోచన్ అయిన హనుమంతుడు భక్తుల కష్టాలను తొలగించి శాంతి, సౌఖ్యం, ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తారు. ఇంకా అయితే మూడవది కోరికలు నెరవేరడం. అయితే హనుమాన్ చాలీసా చదివిన వారు తమ కోరికలు నెరవేర్చుకునే శక్తిని పొందుతారు. అలాగే ఇది దేవుని అనుగ్రహం ఇంకా కర్మ ఫలితంగా మనకు ఏర్పడే పవిత్ర మార్గం. నాలుగవది ఆరోగ్యం ఇంకా దీర్ఘాయుష్. హనుమాన్ చాలీసా వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఇంకా దీర్ఘాయుష్, శాంతి, అలాగే ఆరోగ్యం కోసం హనుమాన్ చాలీసా ఉచ్చరించడం పరమ మంగళం. ఇంకా ఐదవది శత్రుభయం తొలగిపోవడం. శత్రువులు మరియు ఇష్టం లేని వారు మనకు హాని కలిగించలేరు. హనుమాన్ చాలీసా వల్ల శత్రువుల భయం, అరిష్టాలు తొలగిపోతాయి. అయితే హనుమాన్ చాలీసా వల్ల మన జీవితంలో విజయ మార్గం ఎలా సిద్ధించిందో నిజంగా జరిగిన ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. అయితే ఒక వ్యక్తి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఇంకా కుటుంబ కలహాలు ఎక్కువగా ఉండేవి. అయితే అప్పుడు అతను హనుమాన్ చాలీసా నిత్యం భక్తి శ్రద్ధలతో ఉచ్చరిస్తూ ప్రతిరోజు పదకొండు సార్లు హనుమంతుణ్ణి ప్రార్థించేవారు. అయితే కొన్ని నెలల్లోనే అతని జీవితంలో ఆర్థిక స్థిరత, ఇంకా కుటుంబ శాంతి, అలాగే విజయాలు స్వయంగా వచ్చాయి. ఇంకా అతని జీవితంలో నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ మార్గం సులభంగా ఏర్పడింది. అయితే మీరు కూడా హనుమాన్ చాలీసాను నమ్మి నిత్యం ఉచ్చరిస్తే అద్భుత మార్పులైతే పొందుతారు. అలాగే మీరు గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే, మీకు చదవడానికి వీలు కాకపోయినా నేను చెప్పిన శ్లోకం మీరు పదకొండు సార్లు విన్నట్లయితే మీకు చదవడం వల్ల వచ్చే అన్ని ప్రయోజనాలు కేవలం వినడం వల్లే వచ్చేస్తాయి. ఇంకా మీరు కేవలం చేయాల్సింది ఒకటే, అది హనుమంతుడిపై భక్తి నమ్మకం ఉంచి శ్లోకమును శ్రద్ధతో వినడం లేదా చదవడం చెయ్యండి. మరి నేను పైన చెప్పిన విధంగా ఒక్క వారం పాటించి ఎలాంటి ఫలితాలు లభించాయో ఖచ్చితంగా మాతో కామెంట్ బాక్స్ లో పంచుకోండి. ఎందుకంటే హనుమాన్ చాలీసా వల్ల మీకు ఎలాంటి అనుభూతులు కలిగాయో ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇంకా దీని వల్ల మీరు ఇంకొకరి జీవితం మార్చే అద్భుతమైన వ్యక్తులు అవుతారు. అలాగే జై శ్రీ ఆంజనేయ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.